ఒరే షట్లలో ఉన్నారా అనుకుంటున్నారా? నేను ఫ్రెండ్స్ మీ Veerepalli kurrodu. ఈరోజు మీకు ఒక కొత్త చెట్టు పరిచయం చేయడానికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే చెట్టు. ఇగో చూడండి, కాయలు కూడా ఉన్నాయి. ఇవి అడవి కుంకుడు కాయలు. పెద్దల కాలంలో, తాతల కాలంలో ఈ కాయలతోటే తలస్నానం చేసేవాళ్ళు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మా ఈ అడవి ప్రాంతంలో ఈ చెట్టు ప్రత్యేకంగా ఈ చెట్టు ఒకటే ఉంది మీకు చూపించడానికి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, దగ్గరకు వచ్చి చూపిస్తాను. చూడండి కాయలు చాలా ఉన్నాయి చెట్టు మీద. చూడండి ఈ కాయని చూద్దాం ఎట్లా వస్తుందో. ఈ కాయని ఇట్లా చీలిస్తే బలగ బలగ్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కాయలతోటే పెద్దల కాలంలో తలస్నానాలు చేసేవాళ్ళంట. నాకు ప్రత్యేకంగా చెప్పేసరికి చెట్టు చూపించడానికి మీకు అక్కడికి వచ్చాను. ఈ చెట్టు చూపించే క్రమంలో నాకు తల మీద కొమ్మలు కూడా గీసుకున్నాయి. చూడండి ఎంత పెద్ద ఘాటు పడిందో. ఆ చెట్టు చూపించడానికి వచ్చేటప్పుడు ఆ కొంప మొత్తం గీసుకుపోయింది. ఓకే ఫ్రెండ్స్, అయినా మీకు చూపించాలనుకున్నాను, చూపించేశాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.